నమస్తే, welcome to dial health. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ సుచిత చెల్ల గారు. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
మ్యామ్, డ్రై ఐస్ గురించి మాట్లాడుకుందాం. కొంతమందిలో చూస్తే ఐస్ రెడ్గా అయిపోతాయి, కొంతమందిలో చూస్తే కంటిన్యూస్గా వాటర్ కారుతూనే ఉంటాయి. అయితే ఎలాంటి విటమిన్స్ డెఫిషియన్సీ లోపం వల్ల ఇలాంటివి వస్తాయి, ఎందుకు వస్తాయి, రీజన్స్ చెప్పండి.
నార్మల్గా డ్రై ఐస్లో చాలామందికి ఏంటి అంటే కళ్ళు పొడిబారినట్టుగా అనిపించడము, కళ్ళలో ఏదో ఇసుక వేసినట్టుగా, అంటే ఏమీ ఉండదు వాళ్ళకి కళ్ళలో, కానీ కళ్ళలో ఏదో దుమ్ము ఉంది అన్నట్టుగా వాళ్ళు ఎప్పటికీ అద్దంలో దగ్గరికి వెళ్ళి చూసుకుంటూ ఉంటారు, కళ్ళల్లో ఏదైనా పడిందా, డస్ట్ పార్టికల్ ఏమైనా పడిందా అని. ఎందుకంటే వాళ్ళకి కంట్లో ఆ డ్రైనెస్ వల్ల ఎప్పటికీ కూడా కళ్ళలో ఏదో సబ్స్టాన్స్ ఉండి, అంటే ఏదో ఇసుక లాంటిదో లేకపోతే ఏదైనా పడి అది ఎప్పటికీ కూడా కుచ్చుకుంటున్న ఫీలింగ్ ఉంటుంది, మెయిన్గా అది ఉంటుంది. అండ్ సెకండ్ వచ్చేసి వాళ్ళకి వాటర్ అనేవి ఎక్కువగా రావన్నమాట. అంటే నార్మల్గా వచ్చే వాళ్ళ కంటి నీరు కన్నా ఈ డ్రై అయ్యి అయిపోతున్నప్పుడు కళ్ళు పొడిబారినట్టుగా ఉండడం వల్ల వాటరింగ్ అనేది ఎక్కువగా ఉండదు. అండ్ థర్డ్ వచ్చేసి కళ్ళు పొద్దున లేచేటప్పుడు లేదా నార్మల్గా కళ్ళు మూసి తెరిచేటప్పుడు కూడా చాలా కష్టంగా తెరుస్తున్న ఫీలింగ్, అంటే మనది మనకి అర్థమైపోతూ ఉంటుంది. నార్మల్గా అయితే మనం కళ్ళు తెరవడం మూయడం బ్లింకింగ్ అనేది కామన్గా జరిగే ఫినామినా, కానీ ఎవరికైతే డ్రై ఐ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళకి కళ్ళు ముయ్యడం తెరవడం కూడా ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ మెయిన్గా కళ్ళు ఈవినింగ్ అయ్యే వాళ్ళకి వాళ్ళకి ఎర్రగా అయిపోతాయి అన్నమాట. సో ఎలా అయితే బాగా స్మోక్ చేసే వాళ్ళకి, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి రెడ్గా అవుతాయో, ఈ డ్రై అయ్యే వాళ్ళకి కూడా ఈవినింగ్ అయ్యే వాళ్ళకి కంజంక్టివా లాటరల్ సైడు అట్లా రెడ్గా అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో దీనన్నిటి వల్ల మనము డ్రై ఐ అనేది అని అనుకోవచ్చు. అండ్ వాళ్ళు జర్నీ చేసి వచ్చినా కూడా తొందరగా డస్ట్ పడ్డా కూడా కళ్ళు తొందరగా ఎర్రగవుతాయి. ఎందుకంటే నార్మల్గా మన కళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి అండ్ లోపట ఉన్నటువంటి డస్ట్ని ఎప్పటికప్పుడు బయటికి పంపించడానికి కళ్ళు టియర్ ఫిల్మ్ని ప్రొడ్యూస్ చేస్తాయి, అంటే కన్నీటిని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే కంట్లో ఉన్నటువంటి గ్లాండ్యులర్ డిస్ఫంక్షన్ వల్ల కావచ్చు, లేదా కొన్ని రకాల ప్రాబ్లమ్స్లో ఈ కన్ను టియర్ ఫిల్మ్ అంటే ఏదైతే కన్నీరు అని చెప్పుకుంటామో అది తగ్గినప్పుడు మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి మనం రెగ్యులర్ లైఫ్లో చూస్తూ ఉంటాం. డ్రై ఐలో the secretions అనేవి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. కొంతమందికి అయితే కొంచెం తగ్గుతాయి, కానీ కొంతమందిలో అయితే కొన్ని రకాల డిసీజెస్లో కావచ్చు, కొన్ని రకాల ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో కావచ్చు, అండ్ కొన్ని రకాల మెడిసిన్స్ వేసుకున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ వల్ల వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్లో మొత్తానికి ఐస్ అనేవి డ్రై అయిపోతూ ఉంటాయి. వాళ్ళకి ఇంకా అసలు కన్నీరు రాకపోవడమే కాకుండా కంటికి సంబంధించినటువంటి కార్నియల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా వస్తాయి. అలాంటప్పుడు కన్నీరు అస్సలు ఆ వచ్చే కొంచెం కూడా పోకుండా ఉండడానికి కొన్ని రకాల సర్జరీస్ చేసి మనం ఏంటంటే లిడ్ని మూయడం జరుగుతుంది అనమాట ఎండ్లో. సో అలా సివియర్ ఫామ్స్లో కూడా మనం చూస్తూ ఉంటాం. బట్ ఇన్ జనరల్గా ఇప్పుడు ఉన్నటువంటి లైఫ్ స్టైల్, మారిన లైఫ్ స్టైల్లో ఎక్కువ మంది మొబైల్స్, ఫోన్స్, అండ్ అవన్నీ కూడా వాడుతూ ఉన్నారు కాబట్టి సో దాంట్లో కొంత ఈవినింగ్ అయ్యే వరకు వాళ్ళకి డిస్టర్బెన్స్ అట్లా అనిపిస్తూ ఉంటుంది. సో అప్పుడు మనం ఏం చేస్తాము అంటే మన ఆయుర్వేదిక్లో కొన్ని రకాల సింపుల్ ప్రివెంటివ్ ప్రొసీజర్స్ ఉంటాయి. అవి వాళ్ళు చేసుకున్నట్టయితే ఆ డ్రై ఐస్ నుండి వాళ్ళు తొందరగా బయటపడవచ్చు. నార్మల్గా డ్రై ఐస్ అనేది ఏంటి అని అంటే జస్ట్ గ్లాండులర్ డిస్ఫంక్షన్. సో ఇది జెనెటికల్గా ఏమీ ఉండదు, కానీ జెనెటికల్గా ఫ్యామిలీస్లో మనకి కొన్ని రకాల ఆహారపు అలవాట్లు కొన్ని రకాలవి ఫాలో అవుతూ ఉంటాయి కాబట్టి ఎవరైతే బాగా స్పైసీ ఫుడ్, బాగా కారం, ఉప్పు, మసాలాలు అలాంటివి తింటూ ఉంటారో వాళ్ళకి కొంత డైజెస్టివ్ డిస్టర్బెన్సెస్ వల్ల, గ్లాండులర్ డిస్ఫంక్షన్స్ వల్ల ఎక్కువగా వస్తూ ఉంటాయి. నార్మల్గా మనం రెగ్యులర్ డే టు డే లైఫ్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రివెంటివ్ మెస్ మెజర్స్ ఫాలో అయితే ఈ డ్రై ఐ, నార్మల్ స్టేజ్లో ఉన్నటువంటి డ్రై ఐని చాలా బాగా తగ్గించుకోవచ్చు. దాంట్లో ఫస్ట్ ఏంటి అంటే నెయ్యి. సో ఎవరికైతే డ్రై ఐ ఉంటుందో వాళ్ళకి నెయ్యి అనేది రెగ్యు ఇంటర్నల్గా ఎక్కువగా తీసుకోవాలి. ఫుడ్లో ఫస్ట్ కొంచెం ఫుడ్ ఖచ్చితంగా నెయ్యి వేసుకొని తీసుకోవాలి. అండ్ నైట్ పడుకునేటప్పుడు కూడా పాత నెయ్యి అంటాం కదా, కొంచెం పాతబడ్డది ఒక టూ త్రీ మంత్స్ అయిన నెయ్యి నెయ్యి కళ్ళల్లో వేసుకోవాలి. సో ఐదర్ కళ్ళలో వేసుకుంటే మండుతుంది అని అనుకున్న వాళ్ళు కంటికి మొత్తం ఇట్లా అప్లై చేసుకోవాలి, మొత్తం నెయ్యి అప్లై చేసుకొని పడుకోవాలి. అండ్ అంతేకాకుండా ఫుట్ మసాజ్ కూడా చేసుకోవాలి. నార్మల్గా నెయ్యి తీసుకొని కొంచెం ఒక బౌల్లో నెయ్యి తీసుకొని ఆ నెయ్యిని మొత్తం ఫుట్కి అప్లై చేయాలి. ఫస్ట్ మొత్తం ఫుట్ అంతా అప్లై చేసి, పడుకునే ముందు ఫుట్కంతా అప్లై చేసి, బ్రాంజ్ ఇవి చిన్న కటోరీ లాంటివి దొరుకుతాయి, బెల్ మనకి గంట చేస్తారు కదా, కాంస్యం అంటారు, సో కంచు అంటారు.
పడుకునే ముందా?
సో ఆ కంచు పాత్రలు దొరుకుతాయి. వాటిని మనం ఈ ఫుట్ అంతా ఉంటుంది కదా, స్లోగా మర్దనం చేయాలి. అప్పుడు అదంతా కూడా బ్లాక్ అయిపోతుంది, ఆ బ్రాంజ్ అంతా కూడా నల్లగా అయిపోతుంది ఆ బౌల్ నార్మల్గా. సో అది ఫస్ట్ డిఫరెంట్ కలర్లో ఉంటుంది, మనం ఎప్పుడైతే రబ్ చేస్తూ ఉంటామో అదంతా కూడా నల్లగా అయిపోతుంది. అప్పుడు దాన్ని మంచి క్లాత్తో మన ఫుట్ తుడిచేసుకొని పడుకోవాలి. ఇలా రెగ్యులర్గా మనం రోజు నైట్ పడుకునేటప్పుడు ఫుట్ మసాజ్ నెయ్యి నెయ్యితో చేసి అండ్ కంటికి కూడా పెట్టేసుకొని అండ్ ఫుడ్లో రెగ్యులర్గా నెయ్యి ఎక్కువగా తీసుకుంటూ ఉంటే స్టార్టింగ్ స్టేజెస్లో ఉన్నటువంటి డ్రై ఐ చాలా బాగా తగ్గుతుంది.
ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకోవడం వల్ల దీన్ని తగ్గించుకోవచ్చు అంటారు?
ఫుడ్లో నార్మల్గా డ్రై ఐస్ ఉన్న వాళ్ళు కొంచెం ఉప్పు, కారం, మసాలాలు తక్కువ తీసుకోవాలి. అండ్ ఎక్కువ శాతం నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఆవు నెయ్యి ఎక్కువగా తీసుకోవాలి. అండ్ ఒకవేళ మాంసం అంటే నాన్ వెజ్ కూడా తినేవాళ్ళు అయితే బోన్ సూప్స్ అట్లాంటివి కొంచెము ఎక్కువ ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది కదా అందులో, సో అట్లా సూప్ లాగా బోనీ సూప్స్ లాంటివి ఎక్కువగా తీసుకోవచ్చు. అండ్ పాలు రెగ్యులర్గా కూడా నైట్ పడుకునేటప్పుడు ఒక కప్పు పాలల్లో ఒక హాఫ్ స్పూన్ నెయ్యి, కొంచెం పటిక బెల్లం అంటాం, అవి మూడు కలిపేసుకొని రెగ్యులర్గా నైట్ తాగి పడుకుంటూ ఉన్నట్టయితే ఆ డ్రైనెస్ అనేది కొంతవరకు మనకి తగ్గుతుంది. అండ్ బట్టర్ అనేది చాలా మంచిది, వెన్న. సో ఎర్లీ మార్నింగ్ లెగవగానే మొహం కడుక్కున్న తర్వాత ఒక ఫైవ్ గ్రామ్స్ వెన్న, ఎర్లీ మార్నింగ్ కొంచెం ల్యూక్వామ్ వాటర్తో వేసుకుంటూ ఉన్నట్టయితే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైనా కావచ్చు, కంటికి సంబంధించిన గ్లాండ్యులర్ డిస్ఫంక్షన్స్ కావచ్చు, లేదా నార్మల్గా మన బాడీలో ఉన్న గ్లాండ్యులర్ డిస్ఫంక్షన్స్ కావచ్చు, చాలా వరకు సెట్ అవుతాయి. సో రెగ్యులర్గా ఎర్లీ మార్నింగ్ వెన్న తీసుకోవడం చాలా వరకు మనకి డ్రై ఐస్ని తగ్గించడమే కాకుండా కంటికి కూడా ఒక టైప్ ఆఫ్ సాఫ్ట్నెస్, మాయిస్ట్ అనిపిస్తుంది అన్నట్టు మనకి. లాస్ట్లో ఒకటి ఏంటంటే ముక్కులో డ్రాప్స్, నార్మల్గా ఆయుర్వేదిక్లో నస్యకర్మ అంటాము. సో ముక్కులో కూడా మంచి ఆవు నెయ్యి ఒక త్రీ త్రీ డ్రాప్స్ రోజు రెగ్యులర్గా ముక్కులో వేసుకుంటూ ఉన్నట్టయితే ముక్కు ద్వారా కూడా మనకి అన్ని సెన్సరీ ఆర్గాన్కి అవి స్ప్రెడ్ అయిపోయి మంచిగా డ్రై ఐలో మనకి ఒక సాఫ్ట్నెస్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే చాలా సేఫ్ అండ్ మనం ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ దాన్ని ల్యూక్వామ్ చేసుకొని జస్ట్ టూ టూ డ్రాప్స్ ముక్కులో వేసుకోవడం లేదా కంటికి అప్లై చేసుకోవడం అనేది జస్ట్ వన్ మినిట్ పని. కానీ దీన్ని మీరు రెగ్యులర్గా లైఫ్ స్టైల్లో అలవాటు చేసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎటువంటి డబ్బు ఖర్చు లేకుండా కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ హెల్త్ని పొందొచ్చు.